ఆలోచన విధానం ఏదైతే ఉందో ఇది లోపభూయిష్టం ఏది జరిగినా ఎట్లుందంటే కొంతమంది ఏమో అక్కడ నెహ్రూ గురించి మాట్లాడతారు ఇక ఇక్కడ ఏంటంటే వీళ్ళకి పాపం ఏది జరిగినా కేసీఆర్ను పదేళ్ళ నుంచి తిట్టుడే వాళ్ళకి ఇంకేం తెలియదు అడ్మినిస్ట్రేషన్ రాదు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియదు నేను అడుగుతా ఉన్నానండి ఇవాళ రాష్ట్రంలో ఏముందండి పరిస్థితి నిన్నటికి నిన్న మళ్ళీ హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఇంకో మర్డర్ జరిగింది ఎన్నిసార్లు రాస్తారండి పత్రికలు కూడా ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది ఎన్ని రోజులు రాయాలి పత్రికలు టీవీలు కూడా వాళ్ళ నిన్నటిదాకా వీళ్ళకు బాకాలుదిన పత్రికలే రాస్తున్నాయి వాళ్ళ సపోర్టర్సే మాట్లాడుతున్నారు హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ అదుపులో లేదని వీళ్ళ చేతులు ఏది లేదు కరెంట్ సరిగ్గా నడవదు మంచిచ్చే ముఖం లేదు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయరాదు ఆఖరికి ప్రాజెక్టులు ఏవైతే మేము స్టార్ట్ చేసినామో తొమ్మిది నెలలు బందోబస్తుగా ఉన్నది ఎగ్దం కూలిపోయిందట ఎట్లా కూలిపోద్దండి అందుకే నేను అనేది వీళ్ళకి ఏది నిర్వహణ రాదు వీళ్ళ ఆలోచన విధానమే లోపభూయిష్టంగా ఉంది దివాలా కోరు విధానాలు తప్ప ఒక్కటంటే ఒక్కటిప్పటి వరకు మంచిగా చేసిన పని చెప్పండి వేరే వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మేమిచ్చినా అని చెప్పుకోవడం పేర్లు మార్చుడు ఇదే నా మార్పు అంటే కాబట్టి బట్టి విక్రమార్క గారు తన ఆలోచన సవరించుకోవాలి తన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని మేము కోరుతా ఉన్నాం ఇవ్వాలనే ప్రభుత్వం నుంచి ఎవరో పెద్దలు పోతున్నారని మాకు తెలియవచ్చింది తప్పకుండా మేము కూడా విజిట్ చేస్తాం మా పార్టీ బృందం కూడా పోతుంది మేము కూడా పోయి అక్కడ ఏం జరిగిందో తెలుసుకుంటాం రిటైర్డ్ ఇంజనీర్లను కూడా తీసుకొని పోతాం మొత్తం అంతా కూడా మిమ్మల్ని కూడా మీరు వస్తే మీరు కూడా తీసుకొని పోతాం అక్కడ మొత్తం అంతా కూడా వివరంగా మీకు చెప్తాం బ్యాన్ కాదు బ్లాక్ లిస్ట్ చేయమండి బ్రదర్ మేము చేస్తూనే ఉన్నారు బ్రదర్ ఇప్పుడు సింపుల్ విషయం మేడిగడ్డ మీద ఆల్రెడీ కమిషన్ వేసిన వాళ్ళు ఏదో విచారణ చేస్తూనే ఉన్నారు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ నడుస్తూనే ఉంది మన రి మొన్న మేమందరం మేడిగడ్డకు పోయొచ్చినాం పది లక్షల క్యూ సెక్కులు పోతుంటే కూడా చెక్కు చెదరకుండా ఉంది వీళ్ళు చేసిన ప్రచారం అంతా చిల్లర ప్రచారం అని తేలిపోయింది ఎన్నికల్లో లాభం కోసం చిల్లర మాటలు మాట్లాడిన్రు కాళేశ్వరం కొట్టుకపోయింది లక్ష కోట్లు కొట్టుకపోయిన నేను కేసీఆర్ మీద ఆరోపణలు అయితే చేసిన అవంతా చిల్లర మాటలు చిల్లర విమర్శలు అనేది మళ్ళొక్కసారి తేలిపోయింది మీరు పోతానంటే మళ్ళీ రేపు వెళ్ళిన మళ్ళీ పోదామంటే పోదాం పది లక్షలు పన్నెండు లక్షల క్యూసెక్లు పోతున్నా దివ్యంగా అది అట్లే మంచినే ఉంది వీళ్ళు చేసిన ప్రచారమే దివాలా కొర ప్రచారం అని తేలిపోయింది ఇంకేం చెప్పాలి మీకు ఇక నేను వాళ్ళ కాలమే సమాధానం చెప్తుంది కదా ప్రకృతే సమాధానం చెప్తుంది వీళ్ళ చిల్లర మాటలకు సరే కాదు అది వేరే సబ్జెక్టు నీకు చెప్పాలంటే ఇంకో గంట పడుతుంది అనవసరంగా నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు కానీ మొన్ననే చెప్పినా మళ్ళీ చెప్పాలంటే టైం పడుతుంది విషయం ఏంటంటే వీళ్ళకు విషయం లేదు సరుకు లేదు సబ్జెక్టు లేదు బబ్రాజమానం భజగోవిందం ఎవరో ఏదో ఇష్టం వచ్చినాడు ఆ మంత్రి రోడ్డు మాట్లాడతాడు ఈ మంత్ రోడ్ మాట్లాడతాడు అది బ్యారేజ్ అంటే గేట్లు ఎత్తే ఉంటాయి తమ్మి వరద వచ్చినప్పుడు ఎప్పుడైనా బ్యారేజ్ గేట్లు ఎత్తే పెడతారు నువ్వు ప్రకాశం బ్యారేజ్ కో ధవలేశ్వరం బ్యారేజ్ కో గేట్లు ఎత్తే ఉంటాయి ఎప్పుడు బ్యారేజ్ గేట్లు దించుతారు వరద లేనప్పుడు అప్పుడప్పుడు నీటి నీళ్లు నిల్వ ఉంచుకోవాలనుకున్నప్పుడు మాత్రమే బరాజ్ గేట్లు దించుతారు ఇప్పుడు అక్కడ పంపింగ్కి ఏ ప్ర ఏ ఇబ్బంది లేదు కన్నెపల్లి హౌస్ ఏదైతుందో మేడిగడ్డ మీద ఇరవై నాలుగు కిలోమీటర్ల మీద ఉంటుంది పది లక్షల క్యూసెక్కులలో కేవలం ఒక పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే జస్ట్ ఫార్టీ థౌజండ్ క్యూసెక్స్ మనం ఒక చిన్న ఛానల్ ద్వారా అటు డైవర్ట్ చేయగలిగితే ఇవాళ కన్నెపల్లి హౌస్ దివ్యంగా నడుపుకోవచ్చు ఇది మీరు ఏ ఇంజనీర్ని అడిగినా చెప్తాడు మేము పాపం అక్కడ పోయిన ఇంజనీర్లు అడిగినాం వాళ్ళు వాళ్ళ ముఖంలో పాపం ఎట్లా ఎంత బాధ ఉందంటే ఇంతమంది ప్రాజెక్ట్ని వీళ్ళు అనవసరంగా బద్నాం చేస్తున్నారు సార్ బయటికి చెప్తేనేమో మా ఉద్యోగాలు పోతాయి కానీ కేవలం పొలిటికల్ డిసిషన్ సార్ ఈగో అడ్డం వస్తుంది ప్రభుత్వాన్ని కాళేశ్వరం అంతెందుకు బ్రదర్ నేను అడుగుతున్నా ఇలా రోజు వార్తలు వస్తున్నాయి అన్నపూర్ణలోకి నీళ్లు రంగనాయక సాగర్లకు నీళ్లు మల్లన్న సాగర్లకు నీళ్లు కొండపోచమ్మ సాగర్లకు నీళ్లు అని రోజు వార్తలు వస్తున్నాయి ఇవాళ మరి కాళేశ్వరం